ప్రకాశం జిల్లా గిద్దలూరులో రాజకీయాలు వేడెక్కాయని చెప్పుకోవాలి. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో ఇక్కడ అభ్యర్థులు ప్రచారంలో జోరు పెంచేశారు. మరి ఇక్కడ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డి గారు, టీడీపీ సీనియర్ నేత, ఇక్కడ బరిలో దిగబోతున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఫలితాలు వెలువడిన తర్వాత మరుసటి రోజు నుంచి గిద్దలూరు నియోజకవర్గంలో ప్రతి పల్లెలో ప్రతి గడపను టచ్ చేస్తూ గిద్దలూరు నియోజకవర్గం ప్రజల యొక్క హృదయాల్లో తనదైన మార్కులు వేసుకున్నారు ముత్తుముల అశోక్ రెడ్డి గారు. మరి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మీరు గెలుస్తారని, ఆల్రెడీ గెలుపు డిసైడ్ అయిపోయిందని, ఇక మెజారిటీ భారీ మెజారిటీ పక్కా అని చెప్పి మీ అభిమానులు కార్యకర్తలు అందరూ చెప్తూ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు? మీ అభిమానులు చెప్తున్న మాట గురించి.
నియోజకవర్గంలో మే పదమూడవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తున్నట్లు అశోక్ రెడ్డి అనే నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని గెలిపించేదానికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. మాకు
మెజారిటీ ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఖచ్చితంగా గెలుస్తూ ఉన్నాం. మెజార్టీలకు సంబంధించినటువంటి విషయాలు కాదు, ఏ మండలం పోయినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఆ రోజు పెద్ద ఎత్తున మేము చేయగలిగాం, సంక్షేమాన్ని అందించగలిగాం. రాజకీయాలలో ఉన్నన్ని మేము ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉన్నన్ని రోజుల్లో ఎప్పుడు కూడా మేము ఏదైతే కక్షపూరితమైన రాజకీయాల జోలికి పోలేదు. వ్యక్తులు వస్తే చేతనైతే మేము సహాయం చేయగలిగాం, గ్రామాలు అభివృద్ధి చేయగలిగాం. ఈరోజు మాకు అదే శ్రీరామ రక్ష అవుతా ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి పడకేసింది. సంక్షేమం ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ ఈ సంక్షేమం మాటున ప్రజలని ఈరోజు పిప్పి పీల్చి చే పిప్పి చేస్తూ వీళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వ పోకడను చూస్తూ ఉంటే నిత్యావసరాల ధరలు పెరిగిపోయిన తీరు కానివ్వండి, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ బస్ ఛార్జీలు, సామాన్య మానవుడు ఈ ప్రభుత్వం యొక్క ధరల పెరుగుదల కానీ పెంచినటువంటి ఛార్జీల భారంతో విలవిల్లాడిపోతూ ఉన్నారు. సంక్షేమం మాటున ప్రజలని ఈ విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి తీరును ప్రజలు గమనించి నిజమైన సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వంలోనే అందింది. అలాగే ఏదైతే ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేశారో అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు ఆ మేనిఫెస్టో అనేటువంటిది ఒక దిక్సూచిగా ఉంది. ప్రజలు సంపూర్ణంగా నమ్ముతా ఉన్నారు. అన్ని వర్గాలకు మేలు జరుగుతుంది. మాకు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో వస్తేనే ఇది సాధ్యమవుతుందని నమ్మబట్టి రేపటి రోజు మా గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక గిద్దలూరు నియోజకవర్గంలో ఉందనేటువంటి మాట వాస్తవం.
ఇక్కడ నాగార్జున రెడ్డి గారిని మీరు తక్కువ అంచనా వేస్తున్నారా?
ఇప్పుడు ప్రత్యర్థులు ఎవరు అనేటువంటిది కాదు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలంగా ఉంది. మేము ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి విధానాలు, మేము ప్రజలకు అందుబాటులో ఉన్న తత్వము, తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో, ఇవన్నీ కలగలిపి ఈరోజు మేము ఖచ్చితంగా నియోజకవర్గంలో విజయకేతనం ఎగురవేయబోతున్నాం. మా ప్రత్యర్థులు ఎవరైనా చూడం, వాళ్ళు స్థానికుల స్థానికేతరుల, వాళ్ళ యొక్క ఎందుకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, వాళ్ళు వాళ్ళు ఏ పరిస్థితుల గుండా అక్కడ వచ్చారు, ప్రజలు తిరస్కరిస్తే వచ్చారా మా ప్రత్యర్థులు, వాళ్ళు ఎవరు అనేది మాకు సంబంధించిన విషయం కాదు. ప్రజలకు అన్ని విషయాలు స్పష్టంగా అవగాహనతో ఉన్నారు. ఎవరైతే నియోజకవర్గంలో అందుబాటులో ఉంటారు, ఎవరైతే ప్రజలకు మంచి చేయగలుగుతారు, ఎవరు ఉంటే వారికి భద్రత ఉంటుంది, అన్ని రకాలైనటువంటి భద్రత, వారి పొలాల భద్రత కావచ్చు, వారికి ఆర్థిక భద్రత కావచ్చు, అందుబాటులో ఉండే తత్వం కావచ్చు, ఏదైనా కానీ వారికి భద్రత అనేటువంటిది మనము తెలుగుదేశం ప్రభుత్వంతోనే ఉంటుంది అని చెప్పి వాళ్ళు స్పష్టంగా ఉన్నారు.
సార్, చివరి ప్రశ్న, మీరు రెండు విభిన్న పరిస్థితులను ఎదుర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో మీరు గెలిచినప్పుడు వైసీపీ పార్టీలో మీరున్నారు, అప్పుడేమో టీడీపీ హవా నడుస్తుంది రాష్ట్రంలో. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీరు పోటీ చేసినప్పుడు అప్పుడు టీడీపీ వైసీపీ హవా నడుస్తుంది, మీరు అప్పుడు టీడీపీలో ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు పోటీ చేస్తున్న సందర్భంలో ఇప్పుడు రాష్ట్రం మొత్తం టీడీపీ హవా నడుస్తుంది, మీరు టీడీపీలోనే ఉన్నారు. దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒకటండి, రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ తరపున, ప్రభుత్వం మాది రాలేదు. ఇరవై నాలుగులో నేను పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరపున. రేపటి రోజు ఎన్డీఏ కూటమి అనేటువంటిది విజయకేతనం ఎగరవేయడం ఖాయం. నేను కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా గెలుస్తా ఉన్నాను. నేను ఏది ఏమున్నా రాష్ట్రంలో ఒకటే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం కూటమిని గెలిపించాలని ఉన్నారు. కూటమి అభ్యర్థినైన నన్ను గిద్దలూరులో గెలిపించాలని ప్రజలు స్పష్టంగా ఉన్నారు.
చూస్తున్నాను కదండి, ఈయన మాట్లాడుతున్నటువంటి మాటల ప్రకారం, అలాగే అభిమానులు కార్యకర్తలు చెప్తున్నటువంటి మాటల ప్రకారం ఈయనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ మనం చూస్తూ ఉంటే స్థానిక నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతకి అద్దం పడుతూ ఖచ్చితంగా కూటమి వస్తేనే అందరి బ్రతుకులు బాగుపడతాయని చెప్పి ప్రజలందరూ అనుకున్నట్లుగా నియోజకవర్గంలో కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా గిద్దలూరులో విజయకేతనం ఎగరటానికి ముత్తుముల అశోక్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నాం. చూస్తుండండి.